గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. అద్య సెప్టెంబర్ మాసే ప్రథమదినాంకः సోమవాసరः. గతదినే అహం మమ స్టేటస్ मध्ये మమ చరవాణ్యాం స్టేటస్ मध्ये एकेन महाशयेन स्थापित श्लोकम् एनं दृष्टवान् अहं। तत्र स्वामिपादानां चित्रमस्ति, सुन्दररूपमूर्तिः अस्ति। अत्र ए एषः श्लोकः लिखितः अस्ति। अतः अहं चिन्तितवान्, अहम् अचिन्तयं श्री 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 परमपूज्य भारतीतीर्थस्वामी महोदयैः चरणैः स्वामिचरणैः उक्तः आदेशः इति तत् शिरसि कृत्वा इदानीमहं वदन्नस्मि। तं श्लोकम् अहं वदन्नस्मि। జయతు సంస్కృతం, జయతు భారతం. నిన్న నా ఫోనులో ఉన్నటువంటి స్టేటస్లో ఎవరో ఒక మహాశయుడు పెట్టిన శ్లోకం కనపడింది. ఆ శ్లోకం కింద శ్లోకం పక్కన శ్రీ స్వామివారి శ్రీచరణుల యొక్క దివ్యమూర్తి అనుగ్రహించబడింది. పైన శ్లోకం రాసింది. అంటే ఆ శ్లో స్వామివారి ఆ శ్లోకాన్ని మనకు అనుగ్రహించారేమో అనుకుని నేను ఆ శ్లోకాన్ని తెలియజేస్తున్నాను. చాలా గొప్ప శ్లోకం, చాలా బాగుంది, అందుకని దాన్ని తెలియజేస్తున్నాను ఇవాళ. ప్రత్యహం ప్రత్యవేక్షేత నరశ్చరితమాత్మనః కిం ను మే కిం ను మే పశుభిస్తుల్య తుల్యం కిం ను సత్పురుషైరితి. గొప్ప శ్లోకం అండి. చిన్న పదాలతో ఎంతో అర్థం చెప్పేశారు స్వామివారు. ప్రత్యహం ప్రత్యవేక్షేత నరశ్చరితమాత్మనః కిం ను మే పశుభిః తుల్యం. పశుభిః తుల్యం కలిపితే పశుభిస్తుల్యం అవుతుంది. కిం ను సత్పురుషైరితి, సత్పురుషై ఇతి, సత్పురుషైరితి. చాలా అందమైన శ్లోకము. ఒక్క శ్లోకంతో మొత్తం మన యొక్క జీవన విధానం అంతా మారిపోతుంది. ప్రత్యహం ప్రత్యవేక్షేత నర నరః చరితం ఆత్మనః ఆత్మనః చరితం నరః ప్రత్యహం ప్రత్యవేక్షేత. తన యొక్క చరిత్రమును, తన యొక్క నడవడికని మానవుడు ప్రతిరోజు చూసుకుంటూ చూసుకుంటూ ఉండాలట, లెక్కేసుకుంటూ ఉండాలట, జరిగిన దాన్ని లెక్కేసుకుంటూ ఉండాలట. ఆ రోజుల్లో ఏ రోజు ప్రతిరోజు కూడా నేనేం చేస్తున్నాను అనుకోవాలట. దానికి రెండు మార్గాలు చెప్పారు, రెండే పదాలు చెప్పారు స్వామివారు. కిముమే పశుభిస్తుల్యం, పశుభిః తుల్యం, పశువులతో సమానంగా నేను ఉంటున్నానా, నేను ప్రవర్తిస్తున్నానా అంటే నా ప్రవర్తన పశువు ప్రవర్తనలాగా వచ్చిందా, లేకపోతే సత్పురుషులతో సమానంగా వాళ్ళది వాళ్ళ ప్రవర్తనలాగా ఉన్నదా నా ప్రవర్తన అని ఏ రోజుకు ఆ రోజు మన మానవులు మనం బేరీజ్ బేరీజ్ వేసుకోవాలట. ఏ రోజుకు ఆ రోజు ఆలోచించుకుంటూ ఉండాలట. ప్రత్యహం అహని అహని ప్రత్యహం అంటే రోజు అనమాట. నిన్న వేసుకున్నా కదా, లెక్కేసుకున్నా కదా, ఇవాళ అక్కడ అనుకోకూడదుట. ప్రతిరోజు మనం లెక్కేసుకోవాలి. ఏ రోజుకు ఆ రోజు మనం కూర్చుని నేను నా ప్రవర్తనని పశువులతో సమానంగా చూసుకుంటుంటున్నానా అంటే నేను ప్రవర్తించేది పశువులతో సమానంగా ఉందా, నా ప్రవర్తన అలా అనిపిస్తుందా ఎవరికైనా, నేను మాట్లాడిన మాట ఆ విధంగా అనిపిస్తుంటాయా, లేకపోతే సత్పురుషులతో ఉన్నట్టుగా సత్పురుషుల దగ్గర మాట్లాడినట్టుగా వాళ్ళతో కలిగి ఉన్న సహజీవనం చేస్తున్నట్టుగా ఏమన్నా నాకున్నదా అని ఏ రోజుకు ఆ రోజు మనము అను మన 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 యొక్క ప్రవర్తనని లెక్కించుకుంటూ ఉండాలి అని చెప్పారు స్వామివారు. ఎంత గొప్ప విషయం ఆలోచన చేయండి. అంతకన్నా ఇంకేం వస్తుందో, ఎవరికి వాడు లెక్కించుకుంటూ ఉంటే నేను తప్పు చేశానా, ఏమన్నానా, పశువులాగా ప్రవర్తించానా అని అనుకుంటే ఇంకోసారి ప్రవర్తన చెయ్యం, ఆ విధంగా మాట్లాడడం, ఆ విధంగా ప్రవర్తించం, ఆ విధంగా మన మన యొక్క వ్యవహారం ఉండదు. అలాగే మంచి వాళ్ళతో సత్పురుషులతో సమానంగా ప్రయత్నం చేసేట్టుగా వాళ్ళతో వాళ్ళలాగా ప్రవర్తించానా, అక్కడ మాట్లాడుతున్నానా అని గ్రహించుకుంటే, వీళ్ళలాగా ఉండాలి అని భావం చేసుకుంటే, సత్పురుషులాగా ఉండాలని భావం చేసుకుంటే ఇంక మనకేం ఇబ్బందులు ఉండవు. అందుకనే చెప్పారు ఆదిశంకరాచార్య వారు ఒకసారి శ్లోకంలో చెప్పినప్పుడు, జంతూనాం నరజన్మ దుర్లభం అతో పుంస్త్వం తతో విప్రత అని. జంతూనాం నరజన్మ దుర్లభం, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఒకటి, అది చాలా దుర్లభం లభిస్తుంది. మానవుని జంతువునాం నరధర్మ నరజన్మ దుర్లభం తతో విప్రత, అక్కడి నుంచి బ్రాహ్మణుడిగా పుట్టడం కూడా ఇంకా ప్రమాదం, ఇంకా కష్టము. అంటే చాలా ఎంతో గత జన్మలలో ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ బ్రాహ్మణులాగా పుట్టరు. అక్కడ వెంటనే ప్రశ్న వేసుకుంటున్నారు, బ్రాహ్మణులాగా పుట్టరు అంటే మిగతా వాళ్ళలాగా పుడతారా అండి, మిగతా వాళ్ళకి బ్రాహ్మణుడు గొప్పతనం ఏమిటి అంటే, బ్రాహ్మణుడు అంటే సమాజ హితమును చేసువాడు బ్రాహ్మణుడు, బ్రహ్మకర్మలను ఆచరించువాడు బ్రాహ్మణుడు, వేదాలలో ఉన్న విశేషాలను తెలుసుకుని సమాజానికి అందించేవాడు బ్రాహ్మణుడు. అంతే. తను నిత్యము భగవద్ధ్యానము చేసుకుంటూ సంధ్యావందనాది కార్యక్రమాలు చేసుకుంటూ వేదంలో ఉన్న విశేషాలని ఏదో ఒక రూపంలో సమాజానికి అందించేవాడు బ్రాహ్మణుడు. ఏమీ అందించకుండా ఉండేటువంటి వాడు బ్రాహ్మణుడు కాదు. ఒకటి, సమాజము కోసమే తాపత్రయపడుతూ నిరంతరము సమాజము కోసమే తపిస్తూ తను తపస్సు చేసుకుంటూ తన ఆరాధన చేసుకుంటూ సమాజాన్ని యొక్క క్షేమం కోరేవాడు బ్రాహ్మణుడు.
లోకా సమస్తా సుఖినో భవంతు అని ఎవరైతే ఆలోచిస్తూ ఉంటాడో అతనే బ్రాహ్మణుడు. బ్రహ్మకర్మలను పది మందికి అందించే వ్యక్తే బ్రాహ్మణుడు. తను ధ్యానం చేసుకుంటూ అందరూ క్షేమంగా ఉండాలని కోరుకునేవాడే బ్రాహ్మణుడు. ఇదే బ్రాహ్మణత్వం లక్షణం. కనుక జంతూనాం నరజన్మ దుర్లభం అతో పుంస్త్వం తతో, అందులో మళ్ళీ పురుషుడిగా పుట్టడము, తతో విప్రత, అక్కడి నుంచి బ్రాహ్మణుడిగా పుట్టడము అని చాలా చెప్పుకుంటూ వచ్చారు వారు. అలాగే ఇంకో చోట చెప్పినప్పుడు ఏం చెప్పారు? నరత్వం దుర్లభంలోకే, మానవుడిగా పుట్టడమే చాలా కష్టము. విద్యా తత్ర సుదుర్లభ, విద్య ఇంకా లభ్యం, వాడికి విద్య కూడా రావడం ఇంకా కష్టము అని చెప్పుకుంటూ వచ్చారు. అలాగే ఈ నరజన్మకు మనం జన్మించిన తర్వాత, మనం మానవుడిగా పుట్టిన తర్వాత మనం ఏ రోజుకు ఆ రోజు లెక్క వేసుకోవాలి. మనం ఏం చేస్తున్నాము, మన ప్రవర్తన ఎలా ఉంది, మన మాటలు ఎలా ఉన్నది, ఎవరిని ఇబ్బంది పెడుతున్నాం మనము, మన చేత ఎవరు బాధపడుతున్నారు, ఎంతమంది సంతోషిస్తున్నారు, ఎంతమంది కష్టపడుతున్నారు అని ఏ రోజుకు ఆ రోజు మనం మన వ్యవహారాన్ని లెక్కించుకుంటూ ఉండాలి అని చెప్పి శ్రీ పరమ పూజ్య శ్రీ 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 శృంగేరి పీఠాధిపతులు భారతీ తీర్థస్వామి వారు అనుగ్రహించారు. దాన్ని మనం లెక్కేసుకోవాల్సిన అవసరం మనకుంది. సమాజం యొక్క ఉన్నతి దీని మూలంగానే లభిస్తుంది. వ్యక్తి బాగుపడితే వ్యవ వ్యవస్థ బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది. వ్యక్తి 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 అనుసరించుకుంటూ వెళితేనే సమాజం బాగుపడుతుంది. సమాజం ఎక్కడో లేదు, వ్యక్తుల వ్యక్తుల యొక్క సమూహమే సమాజం. అందుకనే వంద సంవత్సరాల క్రితం రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఆవిర్భవించింది. డాక్టర్ హెడ్గేవార్, కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ అనే ఒక వ్యక్తి దీన్ని ప్రారంభించారు. అక్కడి నుంచి ఇప్పుడు వంద సంవత్సరాలు అయింది, ఇప్పటికి నడుస్తోంది. ఇది దసరాకి వంద సంవత్సరాలు జరిగే కార్యక్రమం. అక్కడంతా జరిగేది అందులో సంఘంలో ఏం చెప్తారు? కేవలంగా వాడిని కొట్టు, వీడిని కొట్టు, వీడిని చావు కొట్టు, వీడిని ఉర్రదీసే, బలాన్ని వాడిని చావు కట్టాలి, విగ్రహం ఇలాగని చెప్పరు. అక్కడ కూడా ఏం ఇక్కడ చూసినా కూడా సమాజం యొక్క క్షేమం కోసము వ్యక్తి బాగుపడాలి, మనం ఉండాలి, మనం భగవంతుని కోసం చేయాలి, దేశం కోసం చేయాలి, భారతమాతకి జై అని అంటారు తప్పించి ఇంకా వీళ్ళెవరిని ద్వేషించ మిగతా వాళ్ళని ద్వేషించరు, భారత మా మిగతా దే దేవుళ్ళని పూజించరు, మిగతా యొక్క దేశాలను పూజించరు, వేరే దేశాలని ద్వేషించరు. కేవలంగా భారతమాతకి జై. వ్యక్తి నిర్మాణం జరిగేటటువంటిది ఈ సంఘంలో, రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో స్వయం సేవకం శృతంచేవ యత్కంఠ కాకీర్ణ మార్గం స్వయం స్వీకృతం న సుఖంకారయే అంటారు. అయ్యా తల్లి భారతమాత, నేను నడిచే మార్గము నాకు తెలుసు, ఇదంతా ముళ్లతోనూ రాళ్లతోనూ కప్పి ఉన్న మార్గం అని తెలుసు. అయినా నా అంతటి నేను తీసుకున్నాను మార్గాన్ని ఎంచుకున్నాను, అందులో వెళుతున్నాను, నాకు సుఖం చేయమన్నారు. దేనికి సుఖం చేయమన్నారు?
పరం వైభవం నేతు మేతత్ స్వరాష్ట్రం, నా స్వరాష్ట్రం ఉందే నా దేశము పరం వైభవాన్ని ఉన్నతమైన స్థాయికి వెళ్ళేందుకోసంగా నేను ప్రయత్నం చేస్తున్నానమ్మా, దానికి నువ్వు ఆశీస్సులు చేయి, ఆశీస్సులు ఇవ్వమ్మా అడుగుతాను తప్పించి ఎవరిని ద్వేషించట్లేదు. అదే సిద్ధాంతంతో మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతోంది. ఇప్పుడు అమెరికా వాళ్ళంతటి వాడు కాదన్నప్పటికీ కూడా వాడిని లెక్క చేయకుండా మన భారతదేశ ప్రధాని గారు రాష్ట్రీయ స్వయం సేవకులు ఆరితేరిన వ్యక్తి కనుక ఆయన ఏమి లెక్క చేయకుండా దేశాన్ని పరమ వైభవాన్ని తీసుకెళ్లేందుకు ఈ రోజున రూపాయిని పెట్రోల్ డాలర్ స్థాయి స్థానంలో రూపాయిని పట్టుకొచ్చి పెట్టేశాడు. మన యొక్క భారతదేశం కీర్తి పెరిగిపోయింది. అటు పక్క డాలర్ కీర్తి తగ్గింది, మన కీర్తి పెరిగింది. అమెరికా వాడి యొక్క దవడలు ఊడినాయి అక్కడ, అతని మీద రాళ్ళు పడుతున్నాయి ఇప్పుడు అక్కడ. కానీ మన దేశం యొక్క గొప్పతనం కేవలంగా స్వయం సేవకుని యొక్క గొప్పతనం అది. స్వయం సేవకుడు చెప్పే మాట ఎప్పుడు కూడా పొల్లుపోదు. స్వయం సేవకుడు దేశం కోసం తప్పిస్తాడు. అది వ్యక్తి, ఆ వ్యక్తి నిర్మాణం చేసేది స్వయం సేవకుడు సంఘంలో. కనుక ఇక్కడిది ఆ వ్యక్తి బాగుపడాలంటున్నారు. స్వయంవారు చెప్పింది కూడా అదే. వ్యక్తిగా ఎవరికి వాడు నిర్ణయించుకోండి. మనం వ్యక్తిగా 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 వెళితే అది సంఘం అనేది అద్భుతమైన శక్తి అవుతుంది, ఆ సంఘ శక్తి అవుతుంది. కనుక ఆ సంఘాన్ని మన శక్తిని మనం పూజించుకోవడం కోసంగా స్వామివారు అద్భుతంగా చెప్పారు. ప్రత్యహం ప్రత్యవేక్షేత, ప్రతి ఎవరికి వాడు తను లెక్క వేసుకోవాలి. ప్రతి అవేక్షను ఇంకా చూసుకోవడం, బాగా దాన్ని పరిశీలన చూసుకోవటం అవేక్షణం అంటే. అవేక్షణము, గవేక్షణము ఇవన్నీ కూడా ఈక్షణాన్ని మీద ప్రతి ఉపసర్గ కలిసింది. ప్రతి అవేక్షేత ప్రత్యవేక్షేత ఉపసర్గలు కలిసిన చేత ధాతువు యొక్క అర్థము ఎక్కువగా అవుతుంది కొన్ని చోట్ల. ఇక్కడ ప్రత్యవేక్షేత అన్నప్పుడు ధాతువు యొక్క అర్థం ఎక్కువైంది. చూడటం అన్న దానికి సామాన్యం చూడటం కాదునైనా ఎవడికి వాడు పరీక్ష పెట్టి నిర్ణయించుకోవాలి అంటే సరిపోతుంది. ఎదుటివాడిని మనం నిర్ణయించ చెప్పక్కర్లేదు, అదే ఉద్దేశం. స్వామివారు చెప్పడం ఏంటంటే, నీకు బాగుండలేదురా ఇది, నువ్వు ఇలా మార్చుకో, నీ ప్రవర్తన మార్చుకో, వాడి ప్రవర్తన బాగుండలేదు అని అంటాం కాదయ్యా. కావాల్సింది ఎవడికి వాడు మీ అంతాన్ని మీ యొక్క ప్రయత్నాన్ని చూసుకోండి, మీ యొక్క ప్రయత్నం మీ యొక్క ప్రవర్తనను చూసుకోండి. ఏ రోజుకు ఆ రోజు, ఒక రోజు కాదు సరిపోయింది, నేను నేను చూశాను మొన్న చూశాను కాకుండా అహని అహని ప్రతిరోజు మీ యొక్క ప్ర ప్రవర్తనని మీరు సరి చేసుకోండి, బేరీజు వేసుకుని చూడమని స్వామివారు సెలవిచ్చారు. అద్భుతమైన విషయం సెలవించారండి, చాలా గొప్పగా ఉంది. ఎవరికి వాళ్ళు బాగుపడితే సరిపోతుంది అని భావంతో స్వామి సమాజానికి హితం జరుగుతుందని చెప్తున్నారు. ఆ స్వామివారికి సాష్టాంగ దండ ప్రణామాలు. మంచి శ్లోకాన్ని అనుగ్రహించారు. వారెవరో పేరు గుర్తు రావట్లేదు, ఆ స్టేటస్లో పెట్టారు వారు. నా నా గ్రంథాలు నా ఫోన్లో ఉన్న వాళ్ళలో ఆ స్టేటస్ కనపడింది. మళ్ళీ విచిత్రం ఏంటంటే మళ్ళీ చూస్తే కనపడదు. ఒకసారి చూసిన తర్వాత దాని మీద వేలు పెట్టి మనం దాన్ని చేస్తాం, చదివిన తర్వాత మళ్ళీ అందులోకి రాదు మనకి, ఎవరు చెప్పారో తెలియదు మనకి. ఆ విధంగా ఉంటుంది కాబట్టి వాళ్ళ పేరు గుర్తుపెట్టుకోలేకపోయాను. వారికి కూడా ధన్యవాదాలు. జయతు సంస్కృతం, జయతు భారతం.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.